డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గంలో ప్రభుత్వ పాఠశాల నందు టీచర్స్ డే వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా శేరిలంక పాఠశాల నందు 10వ తరగతిలో అత్యధిక మార్కులు పొందినటువంటి విద్యార్థులకు రిటైర్డ్ టీచర్ సాదే నాగూర్ మీరా సాహెబ్ కుమారులు 10,000 నగదుతో పాటు మెమంటో అందజేశారు. అంతేకాకుండా స్కూల్ పేరున 2 లక్షల రూపాయలు డిపాజిట్ చేశారు. ఈ సందర్భంగా అప్పుల మాస్టారు మాట్లాడుతూ ప్రభుత్వ పాఠశాలల్లో చదివిన విద్యార్థులకే ఎక్కువగా ప్రభుత్వ ఉద్యోగాలు వస్తాయని తెలిపారు. కేవలం ఉద్యోగాలే కాదని అన్ని రంగాల్లోని నైపుణ్యం సాధించే విధంగా ఉపాధ్యాయులు తీర్చిదిద్దుతారని తెలిపారు. అనంతరం శేరిలంక గ్రామ పెద్దలు పాఠశాలలో పనిచేస్తున్న ఉపాధ్యాయులకు పళ్ళు పూలు ఇచ్చి శాలువాలతో సత్కరించారు.
ఓకే ఓకే, మీరు మొహమాట పడవలసిందే. అయితే సన్మాన కార్యక్రమం మరి మేడం గారు కూడా కూర్చోండి. రైట్, చూడండి, అంతా ముగ్గురు కవర్ అవ్వలేదు చూడండి. ముగ్గురుతో పాటు మేము సన్మానం గారు కార్యక్రమం ఈ బహుమతి ప్రదానోత్సవం జరుగుతుంది. దాంట్లో ప్రథమ బహుమతిని రేష్మాశ్రీ తరఫున వారి తండ్రి గారు అయినటువంటి మన సర్పంచ్ గారు స్వీకరిస్తున్నారు. ఫస్ట్ ప్రైజ్ 600 మార్కులకి 568 మార్కులు వచ్చాయి అమ్మాయికి. నెక్స్ట్ కొండట్ల కిషోర్ ఎవరు వచ్చారు? అబ్బాయి. దాన్ని మన పాఠశాల ప్రధానోపాధ్యాయులు ఎన్ ఎలీషా గారి ద్వారా ఆ బాబుకి సెకండ్ ప్రైజ్ గా 3000 రూపాయలు.
నాన్నగారా రండి, పక్కన నిలబడండి. చైర్మన్ గారు ఇస్తున్నారు. ఉమా, ఈ అమ్మాయికి మన పాఠశాల కమిటీ చైర్మన్ గారు అందిస్తున్నారు 2000 రూపాయలు. ఓకే ఓకే, పాఠశాలను చదవాలి కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి ఈ పేరెంట్స్ అందరినీ లేకపోతే మిగతా వాళ్ళు కూడా గమనించి ప్రభుత్వ పాఠశాలలు నిలబెట్టండి, ప్రభుత్వ ఉద్యోగాలు నిలబెట్టండి, లేకపోతే ప్రభుత్వ పాఠశాలలు చదివించి ఆ ఊరి యొక్క పరువుని కాపాడాలి. అది గమనించాలని చెప్పేసి తెలియజేస్తూ చక్కగా మాట్లాడినటువంటి హెడ్ మాస్టర్ గారికి మరొకసారి నమస్కారాలు తెలియజేస్తూ, తర్వాత మన ఈ పాఠశాల పేరెంట్స్ ఎస్ఎంసి కాదు, ఇప్పుడు పిఎంసి అండి.
ఇక్కడ వేడి చేసిన పెద్దలకి, చిన్నలకి అందరికీ నా ధన్యవాదాలు తెలుపుతూ అందరికీ బాబు.
ఇది వానాకాలం చదువు అని లేకపోతే ఏవో రకరకాల చదువులని పేర్లు పెట్టేవారు. కానీ చదవకపోయినా తెలివైన జ్ఞానులు ఉన్నారు. చదివితేనే జ్ఞానం ఉంటుంది, చదివితేనే మాట్లాడగలుగుతారు అనేది కూడా ఒక రకంగా తప్పుడు భావనే. భయం పోవాలంటే ముఖ్యంగా మరి మాటల్లో కాస్త బాగా నేర్చుకోవాలి. ఓకే, నీకు లాస్ట్ ఏమంటారా? సిహెచ్ రాజబాబు గారు మాస్టర్ గారిని కూడా మరి ఇందాక చాలా విషయాలు మాట్లాడారు. మనకు సమయం కూడా పిల్లలకి ఆకలేస్తూ ఉంటుంది, మన్నించండి సార్. మరి ఓకే ఓకే, ఆయన ముందే మాట్లాడారు.
రోజున వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, అలాగే తల్లిదండ్రులకి, విద్యార్థిని విద్యార్థులందరికీ, నా తోటి ఉపాధ్యాయులకి టీచర్స్ డే శుభాకాంక్షలు. ఈ కార్యక్రమం ఈరోజు ఇక్కడ సెలబ్రేట్ చేస్తున్నారు అని చెప్పుకోవడానికి చాలా గర్వంగా ఉంది. ఈ స్కూల్లో ఇక్కడ ఉండి చదువు చెప్పి ట్రాన్స్ఫర్ అయ్యి వెళ్ళిపోతాము. ఇక్కడ విషయాలను గుర్తుపెట్టుకోము కూడా. కానీ వాళ్ళ తల్లిదండ్రులు ఇక్కడ సేవ చేసినా, ఉద్యోగం చేసినా అది గుర్తుపెట్టుకొని వాళ్ళ పిల్లలు ఇక్కడ ఈ విలేజ్లో చదివిన స్టూడెంట్స్కి ప్రైజ్లు ఇవ్వడం చాలా ఆనందంగా ఉంది. ఈ అధ్యక్షత వహించిన ఎన్ అబ్బుల్ గారికి నా ధన్యవాదాలు.
చాలా నేను అదృష్టంగా భావించిన ఆ రోజు వాళ్ళకి ఇక్కడ సన్మానం చేయడం, ఆ సన్మాన కార్యక్రమంలో నేను కూడా ఒక భాగస్వామిగా మరి మా పాఠశాల తరపున వారి కుటుంబానికి ఇంత మంచి కార్యక్రమాన్ని వారు జరిగిస్తున్నందుకు, మా పాఠశాల తరపున ఇక్కడ జరిగిస్తున్నందుకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అధ్యక్షుల వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఎందుకంటే ఒకప్పుడు ఆయన సన్మానాన్ని ఇక్కడ చాలా ఘనంగా చేశాం. ఆ ఘనంగా చేసే సందర్భంలో ఎవరిని మీరా సాహిబ్ మాస్టర్ గారి యొక్క రిటైర్ అయిపోయిన తర్వాత మొత్తం అందరూ అనుకుని, ఎంప్లాయీస్ అందరూ అనుకుని, ఊరి వాళ్ళు కూడా అనుకుని, అన్నిటిని ఆయన భరించి భరించి తరించి ఆయన ఏం చేశారంటే ఏమైనా సరే ఇక్కడ చేయాలనేటువంటి తపనతోటి, ధ్యాసతోటి ఆయన ఎన్ని కష్టాలైనా సరే.